హాయ్ అండి, welcome back to another video. ఈరోజు వచ్చేసి మనం పిల్లో కవర్ని ఎలా స్టిచ్ చేసుకోవాలో చూద్దాము. పిల్లో కవర్ని స్టిచ్ చేసుకునే ముందు మనము ఏ పిల్లోకైతే స్టిచ్ చేసుకోవాలనుకుంటున్నామో ఆ పిల్లోని హైట్ ఎంత ఉంది, I mean వెడల్పు ఎంత ఉంది చెప్పేసి మెజర్మెంట్ అనేది తీసుకోవాలి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ హైట్ 20 ఇంచెస్ అనేది వస్తుంది కదా, 20 ఇంచెస్కి 1 ఇంచ్ అనేది యాడ్ చేసుకోవాలన్నమాట క్లాత్ని కట్ చేసేటప్పుడు. అలాగే వెడల్పు వచ్చేసి 15 ఇంచెస్ అనుకుందాము, 1 ఇంచ్ యాడ్ చేసుకొని 16 ఇంచెస్ అనేది తీసుకోవాలి. అలా కటింగ్ అనేది చేసి పెట్టుకోవాలి. అలా కట్ చేసుకున్న తర్వాత నాకు వచ్చిన మెజర్మెంట్ ప్రకారం నేను కట్ చేసుకున్నానండి. ఇలాగా ఫ్యాబ్రిక్ని ఇలాగా ఒక పీస్ని తీసేసుకొని పొడవు అనేది నాకు పొడవు వచ్చేసి 27.5 అనేది వచ్చింది, వెడల్పు వచ్చేసి 17.5 అనేది వచ్చింది. ఇంకొక ఫ్యాబ్రిక్ని తీసుకోవాలి. తీసుకున్న తర్వాత పొడవు వచ్చేసి 22.5, అలాగే వెడల్పు వచ్చేసి 17.5. తర్వాత వచ్చేసి ఈ విధంగా చూపిస్తున్న విధంగా ఇలాగ డబుల్ ఫోల్డింగ్ అనేది చేసుకొని స్టిచ్ అనేది చేసుకోవాలి. ఇంకో క్లాత్కి కానీ అలాగే ఫోల్డింగ్ అనేది చేసుకొని స్టిచ్ అనేది చేసేసుకోవాలి. ఈ విధంగా చూడండి, స్టిచ్ అనేది చేసేసుకున్నాం కదా, 2 క్లాత్కి చేసేసుకున్నాము. చేసేసుకున్న తర్వాత ఇప్పుడు ఇలాగా 27.5 ఇంచెస్ అనేది క్లాత్ తీసుకున్నాం కదా, అది ముందు ఇలాగా వేసుకోవాలి. రైట్ సైడ్ అనేది పైకి ఉండాలి, రాంగ్ సైడ్ అనేది కిందకి అనేది ఉండాలి. ఇప్పుడు ఇలాగా కొంచెం క్లాత్ని ఫోల్డ్ చేసుకోవాలి. ఎందుకోసం అంటే ఇది పిల్లో క్లోజ్ టైప్ అనేది వస్తుందండి. సో దానికోసం అన్నమాట ఫోల్డింగ్ అనేది కొంచెం చేసేసుకోవాలి క్లాత్. తర్వాత ఇంకో క్లాత్ని ఇలా తీసుకొని 22.5 అని చెప్పాను కదండి, ఆ క్లాత్ని ఇలా తీసుకొని పైన అడ్జస్ట్ చేసుకోవాలి. సమానంగా ఈక్వల్గా ఇలా క్లాత్ పెట్టేసుకోవాలి. పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు చూపిస్తున్న విధంగా స్టిచ్ అనేది చేసేసుకోవాలి. ఈ విధంగా స్టిచ్ అనేది చేసేసుకోవాలి. ఇలాగా 3 సైడ్స్ మాత్రం స్టిచ్ చేసేసుకోవాలి. చూడండి, ఈ విధంగా స్టిచ్ అనేది చేసేసుకున్నాం కదా. ఇప్పుడు క్లాత్ని ఆపోజిట్ చేసేసుకున్నాము. చూడండి, క్లాత్ అనేది ఆపోజిట్ చేసేసుకున్నాం కదా. ఇది క్లోజ్ అన్నమాట, క్లోజ్ టైప్ వస్తుంది పిల్లో.
ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి.
ఇంత క్రిప్స్గా అనేది మనం స్టిచ్ చేసేసుకున్నాము. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
యూజ్ఫుల్ వీడియో అనిపిస్తే ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. Thank you for watching.
Thank you for watching.